హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రిషి, వేద్ అలా ల్యాండ్లో నడుస్తూ ఉన్నారు. అరే మొత్తానికి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి కదా అని అన్నాడు రిషి. లేదు రిషి, అసలు ప్రాబ్లం ఇప్పుడే స్టార్ట్ అయింది అని అన్నాడు వేద్ ఏదో ఆలోచిస్తూ. ఏం మాట్లాడుతున్నావురా, మనం ఆ కీర్తిని పట్టేసుకున్నాం కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం అని అడిగాడు రిషి. అది పెద్దదేం కాదులే, నువ్వు అవన్నీ పట్టించుకోకుండా ఉండు. అండ్ కొన్ని డేస్ జాను మీతో పాటు వస్తుంది, నీకేం ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు వేద్. జాను కూడా నా కూతురేరా, తనని నేనెప్పుడు పరాయి దానిలా చూడలేదు అని అన్నాడు రిషి అసలు మ్యాటర్ మర్చిపోయి. నీతో ఉన్న అడ్వాంటేజ్ ఇదేరా, ఈజీగా డీవియేట్ అయిపోతావు అని అనుకున్నాడు మనసులో. ప్రణతి రాగానే తనకి విషయం చెప్పి ఇద్దరు బ్యాగ్స్ ప్యాక్ చేసుకుంటూ ఉన్నారు. కానీ చిన్నికి మాత్రం ఎందుకు బాధగా ఉంది అందరికీ దూరం అవుతున్నందుకు. జానుతోనే ఉండిపోయాడు ప్రేమ్ ఆ రోజు. ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే ప్రియా, ఆలోచిస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది. నిన్ను మాత్రం ఊరికే వదలను, కన్న కూతురు కంటే నీకు నీ పగే ముఖ్యమైపోయింది కదా అని అనుకున్నాడు ప్రేమ్. జాను మాత్రం జాను మాత్రం బాగా ఏడవటం వల్ల ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. మేడ మీద కూడా చాలాసేపు కొట్టుకుని తిరిగి కిందికి వచ్చేశారు ఇద్దరు. అత్తా, నీ కొడుకుని నాకు దూరంగా ఉండమని చెప్పు అని అంది మైతు కోపంగా. ఏ మెంటల్, ఏమొచ్చింది నీకు మళ్ళీ అని అడిగాడు రామ్ కోపం నటిస్తూ. ఇగో నాతో ఇంకా ఇలానే వాదిస్తూ ఉన్నావనుకో, రేపు మా అమ్మ వాళ్ళతో నేను కూడా వెళ్ళిపోతాను అని బెదిరించింది మైతు. మైతు రామ్లను చూసి నవ్వుకున్నారు అందరూ. ఓ ఏంటే నా అల్లుడిని బెదిరిస్తున్నావు అని అడిగింది లక్కీ సీరియస్గా. అబ్బో గొప్ప అత్త అల్లులులే అని మూతి తిప్పుతూ వేద్ పక్కకి వెళ్ళిపోయింది మైతు. ఏమైంది మైతు తల్లి అని అడిగాడు వేద్. ఎలా అనుకున్నానో తెలుసా మామయ్య, నా పెళ్ళి అలా జరగాలి ఇలా జరగాలి అని అనుకున్నాను, కానీ అవేం జరగకుండానే మెడలో తాళి కట్టేశాడు నీ కొడుకు అని అంది మైతు కోపంగా రామ్ వైపు చూస్తూ. రామ్ లక్కీ దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు చెప్పత్తా, దీన్ని పెళ్లి చేసుకోవడం కోసం ఎంత కష్టపడ్డానత్తా, అది వదిలేసి ఇప్పుడు చూడు ఎలా అంటుందో అని అన్నాడు రామ్ గుర్రుగా మైథిలిని చూస్తూ. వాళ్ళు అంతేలేరా, నువ్వు వదిలేసి అని అంది లక్కీ. ఓ అబ్బో అని అంది మైథిలి. వీళ్ళని చూసి నవ్వుకుంటూ ఉన్నారు మిగతా వాళ్ళు. నేను వెళ్ళి ప్రేమ్కి డిన్నర్ ఇచ్చేసి వస్తాను, కిందికి రాను అన్నాడు అని అంది నేత్ర. అలాగే అక్క, ఈలోపు నేను లక్కీ వదిన కింద అందరికీ సర్వ్ చేస్తాం అని అంది ఆద్య. అప్పుడే బయట నుంచి విక్కీ బ్యాగ్స్ ప్యాక్ చేసుకుని ప్రణీత్ చిన్ని కూడా రావడంతో అందరికీ వడ్డిస్తున్నారు ఇద్దరూ కలిసి.
మైథిలికి చిన్నికి మాత్రం రిషి వేద్ ఇద్దరు తినిపిస్తూ ఉన్నారు. అంటే వేద్ మైతుకి, రిషి చిన్నికి తినిపిస్తూ ఉన్నారు. బాగుంది మీ మామ కోడల ప్రేమ అని అంది లక్కీ. మామయ్యని చెల్లికి చెప్పు, మన బాండింగ్కి దిష్టి పెట్టొద్దు అని అని అంది మైథిలి తింటూనే. లక్కీ ఆద్య వైపు చూసి కన్ను కొట్టింది. అంటే మీకేనా కోడళ్ళు ఉండేది, మాకు అల్లుళ్ళు ఉన్నారు, మేము తినిపించుకోగలం అని అంది లక్కీ. హా మరేం అని అంది ఆద్య ప్రణీత్ దగ్గరికి వెళ్తూ. లక్కీ ఏమో రామ్ దగ్గరికి వెళ్ళింది. లక్కీ రామ్కి తినిపిస్తూ ఉంటే ఆద్య ప్రణీత్కి తినిపిస్తూ ఉంది. అమ్మా రాక్షసి, మమ్మల్ని కాపీ చేస్తున్నారా ఇద్దరు అని అడిగాడు రిషి. అవును మరి, మిమ్మల్ని కాపీ చేయడం మాకు ఇష్టం కదా అని అంది ఆద్య మూతి తిప్పుతూ. అరే విక్కీ, దీన్ని ఎలా భరిస్తున్నావురా అని అడిగాడు రిషి ఓరగా ఆద్యను చూస్తూ. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అని అన్నాడు విక్కీ దీనంగా ఫేస్ పెట్టి. ఏంటి అని అడిగింది ఆద్య కోపంగా విక్కీ వైపు చూస్తూ. వామ్మో రిషి బావా నన్ను చంపడానికి ఫిక్స్ అయ్యే కదా ఇలా ఇరికించేశావు అని అడిగాడు విక్కీ. విక్కీని ఫుల్గా నవ్వుకున్నారు రామ్ అండ్ ప్రణీత్. రే నీకు నా కూతురు చేతిలో, నీకు నా కోడలు చేతిలో ఇలానే ఉండాలిరా, ఇదే నా శాపం అని అన్నాడు విక్కీ. ఏంటి పిల్లలకి శాపాలు పెడుతున్నావు అని అడిగింది ఆద్య కోపంగా. నేనా అని అన్నాడు విక్కీ అమాయకంగా ఫేస్ పెట్టి. అంత అమాయకత్వం నటించకు అని అంది ఆద్య తినేసేలా విక్కీ వైపు చూస్తూ. ఎందుకు దీన్ని పెళ్లి చేసుకున్నానా అని ఫీల్ అవుతున్నావు కదా బావా అని అడిగాడు రిషి చిన్నగా. అది విన్న ప్రణతి మాత్రం నవ్వుతూనే ఉంది. ఇలా వీళ్ళ నవ్వుల మధ్య తినడం కంప్లీట్ అయ్యింది. రామ్, మైథిలి మీరు ఎవరి గదుల్లో వాళ్ళే పడుకోండి, రేపు పంతులు గారు వచ్చాక అప్పుడు ముహూర్తం పెట్టిస్తాం అని అన్నాడు వేద్. ఓకే మామ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి రామ్ని చూసి నవ్వుకుంటూ. రామ్ మాత్రం తండ్రి వైపు కొరకొరా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన రూమ్లోకి. ప్రణతి, ప్రణీత్ కూడా వెళ్ళిపోయారు. రామ్ తన రూమ్లోకి వచ్చాడు. ఇన్నాళ్ళు లేని ప్రశాంతత ఈ రోజు ఉండటంతో హాయిగా పడుకుండిపోయాడు రామ్. నేత్ర కూడా బలవంతంగా జానుకి ప్రేమ్కి తినిపించేసి అక్కడి నుంచి వచ్చేసింది. నేత్ర తినే వరకు వేద్ కూడా తనకి కంపెనీ ఇచ్చాడు. నిజంగా ఆ కీర్తి అలా ఎలా చేయగలిగింది వేద్? అయినా జాను ఇప్పుడు తను చేసిన తప్పులకి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతుంది అని అంది నేత్ర. ఏం చేయలేం నేత్ర, నేనే ఇంకొంచెం స్టడీ చేయాల్సింది అని అన్నాడు వేద్ ఏదో ఆలోచిస్తూ. అలా ఆలోచనలో తినేసి తమ రూమ్లోకి వెళ్ళిపోయారు వేద్ అండ్ నేత్రలు. Next day morning flight time అవ్వడంతో అందరూ రిషి, లక్కీ, ప్రణీత్, ప్రణతి స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నారు.
ఈ జాను ఏంటి ఇంకా రాలేదు అని అడిగింది ప్రణతి. వస్తుంది ఆగు అని చెప్పి ఆద్య వెళ్ళింది పైకి. అప్పుడే రూమ్లో నుంచి బయటకు వస్తూ కనిపించింది జాను. ముందు ఉండే గర్వం పొగరు ఏం కనిపించలేదు తన కళ్ళల్లో. అసలు జానుకి ఎవరిని ఫేస్ చేయాలి అనిపించడం లేదు. తల దించుకుని అంది. అమ్మ జాను పద వెళ్దాం అని అంది లక్కీ జానుని దగ్గరికి తీసుకొని. సరే పెద్దమ్మ అని చెప్పి రెండు అడుగులు ముందుకు వేసి ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం అని చెప్పి రామ్ దగ్గరికి మైథిలి దగ్గరికి వచ్చింది జాను. రామ్ని మైథిలిని చూడలేకపోతుంది జాను. కానీ మైథిలి చేతిని పట్టుకుని, నిజంగా నేను ఇప్పటి వరకు చేసినవి చాలా అంటే చాలా చాలా పెద్ద తప్పులు. నాకు నిన్ను అక్క అని పిలిచే అర్హత కూడా లేదు. కానీ ప్లీజ్ నన్ను నా తప్పుల్ని క్షమించండి అని అంది జాను ఏడుస్తూ. మైథిలి జానుని హగ్ చేసుకుని, నువ్వెప్పుడూ నాకు చెల్లివే, నువ్వు తప్పు చేస్తే అక్కగా నిన్ను మందలించాను అంతే. నేను నా చెల్లిగా అనుకున్నా కాబట్టే కదా జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి మంచిగా ఉందాం అని అంది మైథిలి. రామ్ కూడా తనని ఏం అనకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను లక్కీ వాళ్ళతో. వీళ్ళు వెళ్ళిపోయాక విక్కీ ఆద్య ఆద్య ఫ్రెండ్ కూతురు పెళ్ళి ఉంది అని అక్కడికి స్టార్ట్ అయ్యారు. వేద్ ప్రేమ్ అక్కడి నుంచి కీర్తిని ఉంచిన ప్లేస్కి వెళ్ళారు. నేత్రేమో గుడికి వెళ్తా అని చెప్పి వెళ్ళింది. అంటే ఇలా ఎవరికి వాళ్ళు రామ్ని మైతుని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు. మైథిలి రామ్ని చూస్తూ, ఏంటి ఇంకా అక్కడే ఉన్నావు, వెళ్ళు, అక్కడ నీ ఆఫీస్ నీ కోసం వెయిట్ చేస్తుంది అని అంది మైతు కిచెన్ వైపు అడుగులు వేస్తూ. లేదు ఈరోజు ఆఫీస్కి లీవ్ ఇచ్చా నా శ్రీమతి గారి కోసం అని అన్నాడు రామ్. అయ్యో సార్, మీరు మా కోసం ఆఫీస్ లీవ్ ఇవ్వడం ఏంటి సార్ అని అడిగింది కావాలని రామ్ని ఉరిమి చూస్తూ. ఆహా అవునా, ఏంటి పోనీలే నా వల్ల బాధపడింది కదా అని బుజ్జగిస్తూ ఉంటే చెట్టెక్కి కూర్చున్నావు అని అడిగాడు రామ్ కిచెన్ గట్టు మీద కూర్చొని ఆనియన్స్ కట్ చేస్తూ. రామ్ అన్న మాటకి కోపంగా చీర పైట చెంగు తీసి బొడ్డులో దోపుకుంటూ, ఇప్పుడు చెప్పు అని అడిగింది నడుముకి చేతులు వేసి పట్టుకొని. ఉఫ్ ఇది చంపేస్తుంది కదా అనుకుని, ఇదిగో ఇప్పుడు గనుక నువ్వు కవర్ చేయలేదనుకో ఘోరాలు జరిగిపోతాయి చెప్తున్నా అని అన్నాడు రామ్. ఆహా ఏం చేస్తారు సార్ అని అడిగింది మైతు రామ్ మీద మీదకి వస్తూ. అలా కాదే నీకు అనుకుని మైథిలి నడుం చుట్టూ చేతులు వేసి మైతుని తన మీదికి లాక్కున్నాడు రామ్. రామ్ చేసిన పనికి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది మైతు రామ్ని. ఎందుకే దీన్ని అంటూ నగ్నంగా కనిపిస్తున్న మైథిలి నడుంని చేతితో తడుముతూ చూపిస్తూ నన్ను టెంప్ట్ చేస్తున్నావు అని అడిగాడు రామ్ హస్కీగా. బావా నీ వాయిస్కి ఏమైంది అని అడిగింది మైతు గుటకలు వేస్తూ.
హమ్, ఏం చేస్తాను, పెళ్ళాం ఇంత అందంగా ఉంటే ఏ మొగుడైనా ఏం చేస్తాడో అదే చేయడానికి సిద్ధమవుతున్నా అని అన్నాడు నవ్వు దాస్తూ. రామ్ని చూస్తూ, బావా ఇది తప్పు, నేను నిన్ను ఇంకా క్షమించలేదు అని అంది మైతు పప్పీ ఫేస్ పెట్టి. ఆహా అవునా మేడం, సరే అండి, నేను తప్పు చేశాను కదా, నీకు సారీ కూడా చెప్పలేదు నేను అని అన్నాడు రామ్ మైతునే చూస్తూ. రామ్ చూపులకి తాళలేక కనురెప్పలు వాల్చేసింది మైతు. సో ఇప్పుడు నా స్టైల్లో సారీ చెప్తా, ఏమంటావు అని అడిగాడు రామ్ కన్ను కొట్టి. బావా ఇది తొండి, నేను గట్టిగా అరుస్తా అని బెదిరించింది మైథిలి. అరుచుకో, ఇంట్లో నువ్వు నేను తప్ప ఇంకెవ్వరూ లేరు అని అన్నాడు రామ్ సైడ్ స్మైల్తో. ఆ స్మైల్కి గుటకలు మింగుతూ పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉంది మైథిలి. సిగ్గు వల్ల భయం వల్ల కానీ మైథిలి లేత గులాబీ రంగులో ఉండే పెదాలు వణుకుతూ ఉన్నాయి. వాటిని చూసి కంట్రోల్ తప్పిన రామ్ మైథిలి ఫేస్కి దగ్గరగా వచ్చి తన ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని మెల్లగా ఊరిస్తున్న మైథిలి పెదాలను అందుకున్నాడు. ఊహించని ఈ చర్యకి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది మైథిలి. రామ్ మాత్రం మైథిలి పెదాలలోనే మకరందాన్ని జుర్రుకుంటూ ఉన్నాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.